హాయ్ అండి, నేను చేసిన ఈ పెద్ద మిస్టేక్ మీరు అస్సలు చేయకండి. అది ఏంటి అనేది నేను చెప్తాను. ఎంత అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి, వన్ కేజీ ఎబో ఉందన్నమాట. ఇది నేను పేస్ట్ అయితే చేశాను. అసలు నేను ముందుగా మంచిగా అల్లం మంచిగా కడిగి ఆరబెట్టి, తర్వాత వెల్లుల్లిపాయలు కూడా అన్నీ చక్కగా ఒక్కటి లేకుండా పొట్టు తీసి, నాకు పొట్టు ఎక్కువన్నా కూడా నచ్చదండి, అందుకే ఆల్మోస్ట్ నేను అన్నీ అన్నీ తీస్తాను పొట్టు. ఏదో ఒక పది పదకొండు అలా ఉంటాయేమో పొట్టు తీయకుండా, కానీ ఎప్పుడైనా కూడా అంతా క్లీన్గా మంచిగా పొట్టు తీసేసి వెల్లుల్లి కూడా మంచిగా ఇలా గ్రైండ్ చేసుకొని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. కానీ చూడండి మంచి కలర్లో వస్తుంది ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినా కూడా. కానీ ఈసారి గ్రైండ్ చేసినప్పుడు బాగానే ఉంది, మిక్సీ పట్టి మంచిగా గిన్నెలోకి వేసేటప్పుడు బాగానే ఉంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఒక డబ్బాలోకి కడిగి పెడదాము అనే టయానికి ఇంకా చూడండి ఎంత గ్రీన్ కలర్లో అయిపోయిందో అల్లం వెల్లుల్లి పేస్ట్. నాకైతే ఒక్కసారిగా టెన్షన్ అయింది, భయమైంది, ఏంటి ఇలాగ అయింది ఒకేసారి ఎంత గ్రీన్ కలర్లో వచ్చింది ఏంటి అని. ఇన్ని సంవత్సరాల నుంచి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నా కానీ అసలు ఇలా గ్రీన్లో అవుతుంది అని వినలేదు, ప్లస్ నేను చూడలేదు కూడా ఇలా. అసలు ఇలా ఎందుకు అయింది అనేది నేను మెయిన్ పాయింట్కి వస్తాను చూడండి. మీరు మిక్సీ పట్టేటప్పుడు ఇప్పుడు నేను చేసిన మిస్టేక్ ఏంటి చెప్తాను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టేటప్పుడు ఏం చేశాను అంటే ఉప్పు వేశాను, తర్వాత లెమన్ వేశాను. రెండు కలిపి వేయడం వల్ల ఇలా జరిగింది అని నాకు నెక్స్ట్ డే ఒక అంటే మా అమ్మగారు చెప్పారు, అలా తెలిసిందనమాట. ఎప్పుడైనా కొంచెం ఉప్పు పసుపు వేసి మిక్సీ పట్టిన తర్వాత, మిక్సీ మొత్తం పట్టిన తర్వాత మెత్తగా అయిన తర్వాత నేను నిమ్మకాయ కలిపి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఈసారి ఏం చేశాను, అల్లం వెల్లుల్లి దాంట్లోనే రుబ్బేటప్పుడే ఉప్పు పసుపుతో పాటు నేను సగం చెక్క నిమ్మరసం కూడా పిండి ఇలాగ మిక్సీ గ్రైండ్ చేశాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. సో అలా చేయడం వల్ల ఇలాగ గ్రీన్లోకి మారిపోయింది. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బేటప్పుడు బాగానే ఉంది, ఇంకా నెక్స్ట్ డే మాత్రం ఇలాగ గ్రీన్ కలర్లోకి వచ్చిందనమాట. ఇలాంటి మిస్టేక్ అస్సలు చేయకండి, మనం చూడ్డానికి బాగోదు. అలాగే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా ఉండాలో అలా ఉంటేనే బాగుంటుంది. సో ఇలా తిన గ్రీన్ కలర్లో వచ్చిన తర్వాత మనం వాడుకోవచ్చు అని చెప్తున్నారు. నేను సెర్చ్ చేశాను, తెలుసుకున్నాను, ఏం పర్లేదు, ఇది పాయిజన్ లాగా ఏమీ అవ్వదు, జస్ట్ కలర్ చేంజ్ అవుతుంది. ఉప్పు మనకి ఏమంటారు నిమ్మకాయ, ఈ రెండు కలవడం వల్ల అలా గ్రీన్ కలర్లో చేంజ్ అయి చేంజ్ అవుతుంది అనేసి అప్పుడు అన్నారనమాట. ఇంకా మనమైతే యూజ్ చేసుకోవచ్చు, కాకపోతే ఇంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కదా, సాటిస్ఫైయింగ్ అయితే లేదనమాట కలర్ ఇలా వచ్చేసరికి, అంతే ఇంకేం లేదు. కానీ మనం వాడుకోవచ్చు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా పాయిజన్ లాగా అలా ఏమీ అవ్వదు అని నేను తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. కానీ నేను చేసిన మిస్టేక్ ఎవరు ఇలా చేయకండి, అసలు సాటిస్ఫైయింగ్ ఉండదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు చేసినా కూడా మంచి స్మెల్తో మంచి కలర్తో ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా స్మెల్ బాగుంది, కాకపోతే కలర్ మనకి సాటిస్ఫైయింగ్ లేదనమాట, అంతే అండి.